తనపై నమ్మకం ఉంచి మెదక్ నియోజకవర్గంలో మైనంపల్లి రోహిత్ను ప్రతి గ్రామంలో మంచి మెజారిటీతో గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. బంజారా టెంపుల్ వద్దకు సీసీ రోడ్డు మంజూరు చేస్తానని మాట ఇచ్చాడు. ఇలాగే ఎల్లప్పుడూ మాపై ఉంచుకున్న నమ్మకాన్ని ఉంచుకుంటామని, అలాగే సేవాలాల్ మహారాజ్ ఆశీర్వాదం తీసుకొని బంజారా నాయకులకు జై సేవాలాల్ అంటూ డీజే బాక్సులతో డ్యాన్సులు చేసుకుంటూ నార్సింగి చౌరస్తా నుండి ఆలయం వరకు ఇందులో పాల్గొన్నటువంటి వారు మండల ఎంపీపీ చందన ప్రశాంత్ రెడ్డి, సీనియర్ నాయకుడు ప్రభాకర్ రెడ్డి, గోవింద నాయక్, అలాగే కాంగ్రెస్ నాయకులు తదితరులు, గిరిజన అధినాయకులు పాల్గొన్నారు.
మన స్టేజ్ని అలంకరించాలని కోరుకుంటున్నాను. జై సేవాలాల్, జై సేవాలాల్. 285వ సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతికి
బంజారా కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకటే గమనించాలి, తాండా నా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మాండమైన ఊహించని దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ మెజారిటీ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా. కంఠంలో ఊపిరి ఉండే వరకు మీ అందరూ నేను కాపాడుకుంటాను. నన్ను మీరు వదిలిపెట్టిపోవాలి కానీ మిమ్మల్ని నేను వదిలిపెట్టి పోనని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున మా జీవనన్న, ప్రశాంత్ అన్న, ఇక్కడ ఎందుకంటే దేవుని సమక్షంలో ఉన్నాం కాబట్టి లీడర్లు మనమంతా కుటుంబ సభ్యులం. బాలన్న తండ్రి సమానులు, ఇక్కడ ఉన్న వాళ్ళు మీడియా మిత్రులు, పత్రికా సోదరులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు మీ సహకారం కూడా ఊహించిన దానికంటే ఎక్కువనే. నేను ఎప్పుడు కూడా మర్చిపోను మీడియా సోదరులను, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా తెలియజేస్తూ మరోసారి ఈ మంచి మరి సేవాలాల్ జయంతి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.